శ్రీ సంజీవ దేవ్ గారి ఆత్మకథ తుమ్మపూడి 40వ భాగం 18.10.25. స్మృతి బింబాలులో 29వ చాప్టర్. కవి, చిత్రకారుడు, మేధావి. ఇక ఇప్పట్లో ఎటు దూర ప్రయాణాలు దగ్గర ప్రయాణాలు ఏమీ కనుచూపు మేరలో గోచరించనందువల్ల కొన్ని చదివిన పుస్తకాలే తిరిగి చదవటం మొదలు. చదివిన పుస్తకాలు చదువుతున్నా, చూసిన చిత్రాలు చూస్తున్నా, విన్న సంగీతాన్ని వింటున్నా ఆనందానికి అవధులు విసుగు కలిగే మాట నిజం. కానీ ఈ వాస్తవం అన్ని పుస్తకాలకు, అన్ని చిత్రాలకు, అన్ని సంగీతాలకు ఎక్కువగా వర్తించదు. కొన్నిటిలో పాతదనం ఉన్నట్లు కనిపించదు. ఈ వైఖరి కొన్ని సమయాల మీద, వ్యక్తి విశేషాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఒకసారి తిన్న రుచిగల పదార్థాలన్నీ మళ్ళీ తినబుద్ధి అయినట్లే, ఒకసారి చూసిన సుందర ప్రదేశాలను మళ్ళా చూడబుద్ధి అయినట్లే, ఒకసారి ప్రేమించిన వ్యక్తిని మళ్ళీ ప్రేమించబుద్ధి పుట్టినట్లే, ఒకసారి చదివిన మంచి పుస్తకాన్ని మళ్ళీ చదవ బుద్ధి కలిగి, ఒకసారి చూసిన మంచి చిత్రాన్ని మళ్ళీ చూడబుద్ధి కూడా, ఒకసారి విన్న మంచి సంగీతాన్ని మళ్ళీ వినబుద్ధి కూడా. బెర్ట్రాండ్ రసెల్ రచించిన పుస్తకాలు ఆలోచనామయ, విలియం వర్డ్స్వర్త్ రచించిన కవితలు అనుభూతిమయ. ఈ రెండూ నాకిష్టం. మొదటి వాళ్ళకి రెండవ వారికి కాలంలో ఒక శతాబ్ద భేదం ఉంది. రస్సెల్ 19వ శతాబ్దిలో పుడితే వర్డ్స్వర్త్ 18వ శతాబ్దిలో ఉన్నాడు. అయితే ఒకరికి ప్రజలు ప్రధానమైతే రెండవ వారికి ప్రకృతి ప్రధానం. ఒకరి ఆలోచనకు మాధ్యం గద్యమైతే రెండవ వారి అనుభూతులకు పద్యం. రస్సెల్ భాష చాలా అభివ్యక్తి మూలకంగా ఉంటుంది. చెప్పదలచిందేదో సుస్పష్టంగా సుందరంగా చెప్పబడు. ఆయన రచనలన్నీ బాగానే ఉంటాయి, కానీ వాటిల్లో కొన్ని మరీ బాగుంటాయి. అందులో కూడా రస్సెల్ 1902లో రాసిన ఏ ఫ్రీ మ్యాన్స్ వర్క్షాప్ అనేది అన్నిటికంటే ఇంకా బాగా ఉంది. దీన్నే నేను ఇదివరకు ఎన్నోసార్లు చదివా, మళ్ళీ చదువుతున్నా. ఆ వ్యాసంలోని ఈ క్రింది వాక్యాలు రస్సెల్ వర్డ్స్వర్త్ని గుర్తు చేస్తాయి. The beauty of its motionless and silent pictures is like the enhancement and purity of the autumn, when the leaves, though one breath would make them fall, still glow against the sky in golden glory.
దాని నిశ్చల నిశ్శబ్ద చిత్రాల లావణ్యం ముదిరిన శరత్కాలంలో సమ్మోహిత నైర్మల్యంలా ఉంది. అప్పుడు ఆకులు ఒక్క శ్వాస వాటిని రాల్చేలా చెయ్యగలిగినప్పటికీ అవి స్వర్ణకాంతమయ గగనానికి అద్దంగా వెలుగుతున్నాయి. ఒక కవితానుభూతి, ఒక మార్మిక సంవేదన హృదయాల పొరల కింద లోతుల్లో అభివ్యక్తి నిమిత్తం తపన పడుతుంటేనే కానీ పై వాక్యాలు వెలువడవు. అందుకే రస్సెల్ మార్మిక హేతువాది, మిస్టిక్ రేషనలిస్ట్ అని కూడా కొందరు విజ్ఞులంటారు. రస్సెల్ పుస్తకాల్లో ఆలోచన తలకెక్కి విసుగ్గా ఉన్న వర్డ్స్వర్త్ కవితలు పఠిస్తుంటే హృదయంలో ఆనందం ప్రవేశిస్తుంది. వర్డ్స్వర్త్ 19వ శతాబ్దపు రొమాంటిక్ ఇంగ్లీష్ కవుల్లో ప్రముఖుడు. The sun above the mountains again a freshening lustre mellow, through all the long green fields has spread his first sweet yellow. పర్వత శిఖరం పైగా సూర్యుడు తన ప్రథమ పసుపు కాంతి పచ్చల పొలాల మీద పరుస్తున్నాడు. A stream is heard, I see it not but know by its soft music where the waters flow. సెలయేరు ప్రవహిస్తుంటే చూడటానికి రమ్యంగా ఉంటుంది. సెలయేరు ప్రధానంగా దృశ్య వస్తువు, కానీ వర్డ్స్వర్త్ తన కవితా కౌశలం ద్వారా సెలయేటిని శ్రావ్య వస్తువుగా రూపాంతరం చెందించారు. సెలయేరు వినిపిస్తుందట గాని తనకు కనిపించటం లేదట. దాని మృదుల సంగీతాన్ని బట్టి అది ఎటు నుండి ప్రవహిస్తుందో తనకు తెలుస్తుందట. అవును, సెలయేరు వంపులు తిరుగుతూ ప్రవహిస్తుంటే కంటికి ఎంత సొంపుగా ఉంటుందో అది ప్రవహిస్తున్న జలజల ధ్వని చెవికి అంత ఇంపుగా ఉంటుంది. మొదటిది చిత్రకారులది, రెండవది సంగీతకారుడు. కవులకు రెండు అవసరం. No sound is uttered but a deep and solemn harmony pervades the hollow vale from steep to steep and penetrates the glades. కొండలలో, లోయలు, అడవుల్లో వ్యాపించిన గంభీరమైన ఏకాంతంలోని నిశ్శబ్ద ప్రకృతిని చూపిస్తుంది ఈ కవిత.
వర్డ్స్వర్త్ కవితకు దూరప్రాచ్యపు ప్రాచీన ప్రకృతి కవితలకు ఎంతో సామ్యం కనపడు. రస్సెల్ పుస్తకాల గంభీర ఆలోచనలు చదివి విసిగెత్తిన మనసు వర్డ్స్వర్త్ కవితల్లోని రసానుభూతి ఆనందపరిస్తే, వర్డ్స్వర్త్ కవితను చదివి విసిగెత్తిన హృదయాన్ని టర్నర్ చిత్రించిన ప్రకృతి దృశ్యాలు చూస్తుంటే నూతన ఆనందం కలిగి. టర్నరు వర్డ్స్వర్తులు ఇద్దరూ సమకాలికులు, ఇద్దరూ ప్రకృతి ఆరాధకులు. వర్డ్స్వర్త్ ఏ ప్రకృతికి రమణీయతను మాటల్లో రూపం ఇచ్చాడు, టర్నర్ వాటికే రంగుల్లో రూపం ఇచ్చి. లేక టర్నర్ రంగుల్లో వ్యక్తపరిచిన రూపాన్ని వర్డ్స్వర్త్ తన మాటల్లో వ్యక్తపరచ. ఎవరు ఎవరిని అనుకరించలేదు. ఉభయులు కూడా తమ తమ స్వీయ మాధ్యమాలు ప్రకృతికి రూపం ఇచ్చారు. ఒకరు మాటల్లో, మరొకరు రంగుల్లో. టర్నర్ చిత్రించిన రంగులు చూస్తుంటే కళ్ళలో సంగీతం వింటున్నట్లు ఉంటుంది. టర్నర్ రంగులు చిత్రించడు, రంగుల కాంతులు సృష్టిస్తారు. ఆయన నీటి రంగుల్లో నూనె రంగుల్లో కూడా చిత్రిస్తారు. ఆయన నూనె రంగుల చిత్రాల కంటే నీటి రంగుల చిత్రాలే ఎక్కువ రమ్యం. టర్నర్ చిత్రం సాంధ్యతార నూనె రంగుల్లో చిత్రించబడిన నీటి రంగులో చిత్రించినంత మృదువుగా ఉంటుంది. ఇందులో మూడు వంతులు ఆకాశం, ఒక వంతు చీకటితో నల్లబడుతున్న జలాలు చూపించబడుతున్నాయి. అప్పుడే సూర్యుడు అస్తమించడంలో క్షితిజ రేఖ మీద మబ్బుల అంచు నారింజ రంగు దాల్చి పైన ఆకాశంలో రజత కాంతిలో ఒకే ఒక సాంధ్యతార మెరుస్తోంది. బొమ్మలో కుడి ప్రక్కన సంధ్య చీకట్లో జాలరి బాలుడు తన కుక్కతో ఇంటికి తిరిగి వస్తాడు. ఎడమ పక్క నీటిపై ఒక భాగంలో పడవ తెరచాప నీడలాగా కనపడు. సాంధ్య వాతావరణమంతా ఒక విధమైన శాంతిని కలిగి ఏకాంత మాధుర్యాన్ని వ్యక్తం చేస్తుంది. టర్నర్ది మరొక చిత్రాన్ని ఎంతసేపైనా ఆనందించవచ్చు. అది వర్షం ఆవిరి వేగం. టర్నర్ దీన్ని 1843లో చిత్రించారు. ఈ చిత్రంలోని విషయ వస్తువు రైలు బండి వర్షం గుండా వేగంగా రావటం. ఆ కాలంలో రైలు బండిని ఎవరూ రసవస్తువుగా స్వీకరించాల. రైలు బండి అప్పటికి కవితలో కానీ చిత్రాలలో కానీ ఎక్కలేదు. టర్నర్ ఈ సాంప్రదాయక ఆచారాన్ని ప్రప్రథమంగా భంగం చేసి రైలు బండిని తన చిత్రానికి వస్తువుగా తీసుకున్నాడు. అయినా ఈ చిత్రంలో రైలు బండి స్పష్టంగా ఏం కనిపించదు.
రైలు బండి ముద్ర మాత్రమే కనిపిస్తుంది. వస్తు రూపాలు దీనితో అస్పష్టమైన వాతావరణ రూపాన్ని దాల్చి అంతా అలికినట్టుగా ఉండి దేని విశద రూపం కనపడదు. ఇంజన్ లోపల పొయ్యిలో ఉండాల్సిన నిప్పు టర్నర్ ఇంజన్ ముందు భాగంలో చూపి వాస్తవవాదాన్ని ఆదర్శవాదంలోకి మారుస్తా కళాకారుల స్వాతంత్రాన్ని ప్రదర్శిస్తాడు దేని ద్వారా. బెర్ట్రాండ్ రసెల్ ఆలోచనకు రూపం ఇస్తే వర్డ్స్వర్త్ అనుభూతికి రూపం ఇచ్చాడు. ఇక టర్నర్ రూపానికి రసరూపం ఇచ్చాడు. వీరు ముగ్గురు కూడా ఇంగ్లీషు వాళ్ళు. రస్సెల్ రచనని అర్థం చేసుకోవడానికి మంచి నిశితమైన మానసిక ఆరోగ్యం కావాలి. వర్డ్స్వర్త్ కవితల్ని అర్థం చేసుకోవడానికి సందేశాత్మకమైన హృదయం కావాలి, సంవేదనాత్మకమైన హృదయం కావాలి. వర్డ్స్వర్త్ కవితల్ని ఆనందించడానికి సంవేదనాత్మకమైన, టర్నర్ చిత్రాన్ని అనుభవించడానికి రసమయ దృష్టి ఉండాలి. ఈ మూడు ఒకే వ్యక్తిలో ఉంటాయా అంటే కొందరిలో ఉండొచ్చు, కొందరిలో లేకపోవచ్చు. వర్డ్స్వర్త్ రస్సెల్ వర్డ్స్వర్త్ను ఆనందించగలడు, టర్నర్ను ఆనందించడు. కానీ వర్డ్స్వర్త్ టర్నరు జీవించి ఉంటే రస్సెల్ని ఆనందించగలరా అనేది సందేహం. కొందరు రసాన్ని ఆనందించలేని వారు ఉన్నట్లే రసస్రష్టలు కొందరు ఆలోచన గంభీరత ఆనందించలేరు. రస్సెల్ ఆలోచనా పరుడు మాత్రమే కాక అనుభూతి పరుడు కూడా. వర్డ్స్వర్త్ అనుభూతి పరుడు మాత్రమే కాక పూర్తిగా కాకపోయినా సగం వరకైనా ఆలోచన పరుడు కూడా. ఇక టర్నర్ పూర్తిగా అనుభూతి పరుడే కాని ఆలోచన పరుడు కాదు. సోదరి భారతీదేవి గుంటూరు నుంచి వచ్చి ఇక్కడ వారం రోజులు సందడి గడిపి తిరిగి వెళ్ళిపోతూ నన్ను తీసుకువెళ్ళి ఒక విధంగా గ్రామీణ జీవితంలోని ఏకాంతం ఉన్నట్టు కడుతుంది. అంటే గ్రామంలో జనుల మధ్య ఉన్నా కూడా ఒక విధమైన ఏకాంత ప్రశాంతత ఉంటుంది. నగరాలలో ఏకాంతంగా కూర్చున్నా కూడా బహుజనంలో ఉన్నట్లే కనబ. గుంటూరులో సోదరి వారి తుమ్మడి కుటుంబం అంతా కలిసి నివసిస్తున్న ప్రాంతం, వారి సినిమా హాలు, హరిహర మహల్ ఉన్న ప్రాంతం అంతా కూడా బస్తీ వాతావరణం కంటే పల్లెటూరు వాతావరణాన్ని ఎక్కువ కలిగి. అందువల్ల ఇక్కడ ఉండటం అంటే నాకు ఆనందంగానే ఉంది. వారి ఇంటి ముందు విశాలమైన మైదానం రోడ్డు వరకు వ్యాపించి ఉంటుంది.
వరండాలో కూర్చొని మైదానం కావలసినున్న రోడ్డు మీదుగా పోయే మనుషులను, పశువులను, వాహనాలను చూస్తుంటే మైదానంలోని ప్రశాంతతకు రోడ్డు మీది సందడికి సరిపోతుంది. నాలుగు గోడల మధ్య గదిలో నిద్రపోవటం కంటే వరండాలో పడుకొని విశాలమైన మైదానాన్ని చూస్తూ నిద్రపోవడం ఎంతో ఆనందంగా ఉంది. నిద్రిస్తున్నప్పుడు మైదానం కనిపించదు, గోడలు కనిపించు. ఎక్కడ నిద్రించినా ఒకటే అనడంలో సత్యం లేదు. నిద్రపోయే ముందు హాయిగా ఉన్నట్టు తడితే నిద్రలో కూడా హాయిగా ఉన్నట్లు తడుతుంది. మనకు తెలియకుండా నిద్ర లేచిన తర్వాత కూడా హాయి అనిపిస్తుంది. అలా కాకుండా నిద్రించక ముందు హాయిగా తట్టకపోతే నిద్రలో హాయిగా తట్టద్దు. నిద్ర మేల్కొన్న తర్వాత హాయి అనిపించదు. ఇది మనోవైజ్ఞానిక సత్యం. ఇంటి ముందు మైదానంలో ఉన్న తిన్నెల మీద పొద్దు పోయే వరకు గుంటూరులో సోదరి భారతీదేవి భర్త, ఆమె మరదలు, ఆమె అత్తగారు, మామగారు, నేను కూర్చొని ఏమేమో అనేక విషయాలు మాట్లాడుకునేవారు. ఒకరు ఒకరు వేదాంతం వరకు ముచ్చటించుకునేవాళ్ళు. ఉషోదయ సౌందర్యం. నేనక్కడ ఉండగానే వీరి హరిహర్ మహల్ కొత్త హిందీ చిత్రం ఝనక్ ఝనక్ పాయల్ బాజే అనేది వచ్చింది. సుప్రసిద్ధ దర్శకుడు శాంతారాం దీన్ని తీశారు. రాత్రి భోజనానంతరం సోదరి, నేను, ఇంకా మిగతా వాళ్ళు వెళ్ళి ఆ సినిమా చూశారు. చిత్రమంతా కూడా గోపీకృష్ణ నృత్య ప్రదర్శన ఎక్కువగా ఉంటుంది. కథక్ నృత్య ప్రధానం. ఇందులో లయ తాండవిస్తుంది. ఆ కథక్లో కాలి కదలిక ప్రధాన భావం అంతగా పనిలే. ప్రధానంగా ఇది దృశ్య లయ. భారతదేశంలో ప్రాంతానికి ఒక నృత్య సంప్రదాయం ఉంది. దక్షిణాన భరతనాట్యం ప్రధానమైన, ఉత్తరాన కథక్ ప్రధానం, తూర్పున మణిపురి, పడమర గర్భ ప్రధానం. అయితే భరతనాట్యం, కథక్ నృత్యం భారతదేశంలో ఎక్కువ వ్యాప్తి ఖ్యాతి పొంది.
ఝనక్ ఝనక్ పాయల్ బాజీలో గోపీకృష్ణ కథక్ నృత్యం కొంతసేపటికి కొంచెం విసుగు కూడా కలిగిస్తుంది. ఎక్కువగా పునరావృత్తి గోచరించి అర్థం లేకుండా ఉండే అంత్యప్రాస నాన్ సెన్సేషనల్ రిథం కవితలో ఎక్కువసేపు వినలేనట్టే నృత్యంలో కూడా అర్థం లేని లయ, నాన్ సెన్సేషనల్ రిథం కూడా ఎక్కువ చూడలేం. నాట్యం, నృత్యం, నృత్తం ఈ మూటిలో కథక్ ప్రధానంగా నృత్తానికి చెందుతుంది. నాట్యం అనేది ఒక కథను, గాథను, ఒక విషయాన్ని ప్రదర్శిస్తుంది. ఇది ప్రధానంగా రంగస్థలానికి చెందిన నృత్యం కూడా. ఏదో ఒక విషయాన్ని ప్రదర్శించినా ప్రదర్శించకపోయి ఏదో ఒక భావాన్ని, కొన్ని భావాలను ప్రదర్శిస్తూ అంగిక, వాచిక, ఆహార్య, సాత్విక అభినయాల ద్వారా దృశ్య లయను సృష్టి. తన నృత్తంలో ఇవేం లేకుండానే లయాత్మకమైన విషయంతో కాదు, అర్థంతో కాదు, సంబంధం లేని గతి మాత్రమే కనిపిస్తుంది. సంగీతంలో తిల్లానాను పోలి ఉంటుంది కథ. సినిమా చూస్తున్నంతసేపు నాకు నిద్ర ఊగసాగింది. అంతటితో చిత్రాన్నంతా చూడకుండానే వెళ్ళి పడుకుని. చిత్రం చూస్తుంటే ఊగిన నిద్ర చిత్రాన్ని వదిలేసి వచ్చే పడుకుంటే విలకపోయింది. నిద్రలో ఉన్న తమాషాలే. ఏ పనైనా చేస్తున్నప్పుడు నిద్ర ముంచుకొస్తుంది. నిద్రించాలని పడుకుంటే వెనక్కి వెళ్ళిపో. నిద్రించాలనే జ్ఞాపకం ఉన్నంతసేపు నిద్ర రాదు. నిద్రించడం అనే దాన్ని మరచినప్పుడు నిద్ర వస్తుంది. నిద్ర రానప్పుడు పడుకొని కళ్ళు మూసుకొని ఉంచకూడదు. కళ్ళు మూసి ఉంచితే నిద్ర రాదు. కళ్ళు తెరిచి ఉంచితే నిద్ర వస్తుంది. ఆ అర్ధరాత్రి గుంటూరులో ఆ వరండాలో పడుకొని వెలుగు నీడలో కనిపించే విశాల మైదానాన్ని చూస్తూ నిద్రపో. మిగతా వాళ్ళంతా సినిమా హాల్ నుంచి ఎప్పుడు తిరిగి వచ్చారో నాకు తెలియదు. నాకు మెలకువ వచ్చేసరికి మైదానానికి అవతల ఉన్న రోడ్డుకు అవతల ఉన్న ఇళ్ల కప్పుల సందుగా చెట్ల ఆకుల మధ్యగా సింధూర వర్ణంలో ఉషోదయం కనిపించి దాన్ని అలా చూస్తూ కొంతసేపు పడుకొని. పట్టణ వాసులకు సూర్యోదయ సూర్యాస్తమయాలు చూసే భాగ్యం ఉండదంట. మొదటి కారణం ఊరి బయట ఇల్లు ఉంటేనే కానీ సూర్యోదయ సూర్యాస్తమయాలు కనిపించవు. అవి కాక పల్లెల్లోని ప్రజలు పెందలకడ చీకటి ఉండగానే లేస్తారు. అందువల్ల సూర్యోదయ దర్శనం ఉంది. అందుకు విరుద్ధంగా పట్టణవాసులు రాత్రి పొద్దుపోయేదాకా మేల్కొని ఉదయం చాలా ఆలస్యంగా నిద్రలేస్తారు. అటువంటి వాళ్ళకి సూర్యోదయం కనిపించే అవకాశం ఎలా కలుగుతుంది? గుంటూరు నుంచి తుమ్మపూడి తిరిగి వచ్చేసరికి ఈ 5-6 రోజుల్లో చాలా మంచి విదేశ స్వదేశాల మిత్రుల నుంచి, ఉత్తరాంధ్ర నుంచి ఉత్తరాలు వచ్చి ఉన్నాయి. వీటన్నిటికీ జవాబు రాయటం ఒక సమస్య. నిత్యం ఇంటి దగ్గర ఉంటే ఎప్పటి ఉత్తరానికప్పుడు జవాబులు రాస్తే బరువు ఉండదు. కానీ నేను ఇంట లేనప్పుడు వచ్చిన ఉత్తరాలన్నిటికీ ఒకేసారి జవాబులు రాయాలంటే భారంగా. అయితే భారంగా ఉంటుందని ఏ పని మానం కదా. రంగులవి కొందరివి తెల్లవి వ్రాయటం దొరికి, కొందరివి ప్రియ మహాశయ అని, కొందరి పేరుతోనూ కొందరి ప్రియమిత్రులతో సంబోధన. ఇంగ్లీష్లో డియర్ ఫ్రెండ్కు my dear ఫ్రెండ్కు ఎంతో ఆత్మీయతతో తేడా. తెలుగులో అది లేదు. ఒక్కొక్కసారి చిన్న ఉత్తరంలో పెద్ద విషయం, పెద్ద ఉత్తరంలో చిన్న విషయం కూడా ఉంటుంది. జోగేంద్రకు 6 నెలలు వచ్చి ఉయ్యాల్లో పడుకొని నన్ను చూసే వరకు నవ్వేశాడు. మరెవరిని చూసి నవ్వేవాడు కాదు. నేను ఉయ్యాల దగ్గరకు పోగానే నా కళ్ళలోకి చూసి నవ్వడం మొదలుపెట్టి అతన్ని ఎందరో ఎత్తుకుంటూ ఉండేవాడు. కానీ ఎవరిని చూసి నవ్వేవాడు. ఎప్పుడు ఎత్తుకోనట్టి నన్ను చూసి మాత్రమే నవ్వే. మళ్ళీ మళ్ళీ నవ్వటం తప్ప జోగేందర్ నుంచి జవాబు లేదు. రైలు ప్రయాణాలలో స్నేహ. 31. బెజవాడ స్టేషన్లో నేను ఏలూరు పోవటానికి ఎక్కిన బండి ఆగి ఉంది. ఆ సంవత్సరం 1955 సెప్టెంబర్ మధ్యలో విపరీతంగా వర్షాలు, నల్లగా మబ్బులు క్రమడం, ఒక పెద్ద దబాటు వర్షం పడటం, వెంటనే ఆగిపోవడం, మరి కొంతసేపటికి మళ్ళీ వర్షం. తడవకుండా రైల్లో కూర్చొని బయట తడిసే ప్రకృతిని చూస్తుంటే ఆనందంగానే ఉంటుంది. నేను ప్లాట్ఫారం మీద వానలో పరిగెత్తే జనాన్ని చూస్తున్నా. మా రైలు ఆగి ఉన్న ప్లాట్ఫారం మీద కప్పు లేదు. ఒక వర్షపు తెర వచ్చి ఆగిపోయి మధ్య వయస్కుడైన ఒక బట్టతల వ్యక్తి కాకి లాగుతో చేతిలో ఫెల్ట్ హ్యాట్తో వచ్చి నా కంపార్ట్మెంట్లో ఎక్కి కూర్చున్నాడు. ఆయన రాకముందు నా కంపార్ట్మెంట్లో నేనొక్కడే, ఆయన రాకతో ఇద్దరు, మరెవరైనా వస్తే ముగ్గురు. కానీ ముగ్గురు అయ్యే సూచనలేం కనపడు. ఇంత వర్షంలో ఎవరు ప్రయాణం చేస్తారు?
అవసరం ఉన్నప్పుడు మనిషి తన ఇష్టానికి మాత్రమే విలువ ఇస్తాడు, కానీ ఇతరుల ఇష్టాయిష్టాన్ని లెక్క చేయడు. అటువంటి వర్షాకాల ప్రయాణపు ఇబ్బందుల నుంచి ముక్తి పొందే నిమిత్తమే సన్యాసులు ఈ వర్షాకాలం 4 మాసాలు ఎటు పయనించకుండా ఒకే చాతుర్మాస్యం జరుపుగా. మరి నేను నాతోటి ప్రయాణికుడు సన్యాసులం కాదుగా. మరి నాతోటి ప్రయాణికుడితో కూడా ఇటువంటి ఆలోచన స్రవంతే వస్తోందేమో నాకు తెలియదు. అసలు ఆయన ఏ ప్రాంతీయుడో తెలియకుండా, ఏ ప్రాంతీయ ముఖాల్లో గోచరించడ. ఆయన ముఖం భారతదేశంలోని ఏ ప్రాంతాయుడు కాక విదేశీయుడైనా అయ్యి ఉంటాడేమో అని చూస్తే విదేశీయుడు కూడా కాదు, భారతీయుడు మాత్రమే అని అర్థమైంది. ఆయన తెలుగువాడు మాత్రం కాదని అనుకున్నాను. మరి ఏ ప్రాంతం? గుజరాత్, మహారాష్ట్ర. ఆయన రైలు ఎక్కించడానికి వచ్చిన వ్యక్తులు ఆయనతో ఇంగ్లీష్లో మాత్రమే మాట్లాడి వెళ్ళిపోయారు. ఆయన ఇంగ్లీషు మాట్లాడడం నేను విరిగ్గా లేత ఉచ్చారణ బట్టి ఏ ప్రాంతీయుడో తెలుసుకునేవాడు. ఎస్కే ఘోష్ నేను బెంగాలీలో ప్రశ్నించి ఆయన బెంగాలీ అని అర్థమైపోయింది. ఎక్కడి వరకు వెళుతున్నారు? ఆయన తన భావ సమాధిని తుళ్ళిపడి లేచి శూన్యంలోకి చూస్తున్న దృష్టి నా వైపుకు తిప్పి నమస్కారం పెట్టి అన్నాడు, రాజమండ్రి. ఇక క్రమేణా మా ఇద్దరి సంభాషణ అనేక విషయాల మీద. ఆయన మొదటి కుతూహలం నాకు బెంగాలీ భాష ఎలా వచ్చిందా. నా చిన్నతనపు దేశదిమ్మరి జీవితాన్ని గురించి చెప్పా. విని సంతోషించా. తన జీవితాన్ని గురించి చెప్పల. ఆయన మైనింగ్ ఇంజనీర్ అని, ఆంధ్రదేశంలోని ఇనుపరాతి గనులను పరిశీలించడానికి కలకత్తాలోని తమ కంపెనీ తనను ఈ ప్రాంతపు పర్యటన కోసం పంపించిందని, ఇంకొక 15 రోజులు ఆంధ్రలో పర్యటించి తర్వాత కలకత్తా వెడతానని. ఇంతలో బెజవాడ స్టేషన్ నుంచి మా బండి కదిలింది. వ్యక్తి చాలా మృదువైన స్వభావం కలవాడుగా, సరసుడుగా కనిపించాడు. తమకు సంతానం లేనందున భార్య కలకత్తాలో స్త్రీల కళాశాలలో ప్రొఫెసర్ అని, సంతానం లేనందున ఒక అమ్మాయిని పెంచుకున్నట్టు చెప్పి తన పేరు శ్యామకృష్ణ ఘోష్ అని కూడా. ప్రతి సంవత్సరం తను తన భార్య కలిసి విదేశాల్లో సంచారం చేస్తూ వస్తారు.
ఈ దేశంలోని అన్ని ప్రాంతాలు సంచారం చేస్తుండాలని తన ఉద్యోగరీత్యా. శాంతినికేతన్లో తమకు ఇల్లు కూడా ఉందట. ఉద్యోగం నుంచి రిటైర్ కాగానే అక్కడే స్థిరపడిపోయి శాంతియుత జీవితాన్ని గడుపుతారు. శ్యామలకృష్ణ ఘోష్ చిత్రాలు కూడా రాస్తారు. బెంగాలీలో బాల సాహిత్యాన్ని కూడా రచిస్తారు. పిల్లలు లేరు కనుక పిల్లల కోసం సాహిత్యం సృష్టిస్తున్నారా? పిల్లల నిమిత్తం సాహిత్యం సృష్టిస్తే పిల్లలు కలుగుతారని ఆశ నాలో నేను అనుకుని నవ్వసాగా. ఎందుకు నవ్వుతారని ఆయన అడిగాడు. ఏం సమాధానం చెప్పాలో తెలియదు. నా మనసులో అనుకున్నదాన్ని ఆయనతో అంటే ఆయన ఏమనుకుంటాడు, హాస్యంగా తీసుకుంటాడో లేకపోతే ఇంకొక రకంగానో తెలియదు. ఇతరులను సరిగ్గా అర్థం చేసుకోకుండా మనసులోకి వచ్చిన ఆలోచనలను వాళ్లతో చెప్పడం ప్రమాదం. అన్ని ఆలోచనలు చాచినా ప్రమాదమే, వెల్లడించిన ప్రమాదం. దాచదగిన వాటిని దాచాలి, వెల్లడించదగిన వాటిని వెల్లడించాలి. గుప్తాన్ని వ్యక్తం చేయడంలో కానీ, వ్యక్తాన్ని గుప్తం చేయడంలో కానీ ఎంతో వివేకాన్ని కనబరచకపోతే ప్రమాదాలు తప్పు. నేను ఆయనకేమీ సమాధానం ఇవ్వకుండా మళ్ళీ నవ్వి ఊరుకున్నాను. మీ బెంగాలీ రచనని నేను చదవగలను కానీ నా తెలుగు రచనలు మీరు చదవలేరన్నారు. అవును, అందుకు నేను చిన్నబోవాల్సిందే అన్నారు. షై అంటారే. రవీంద్ర సాహిత్యం, శరత్ సాహిత్యం మూలం బెంగాలీలు బెంగాలు భాషను నేర్చుకోవటం జరిగింది. కానీ బెంగాలీలు మాత్రం ఇతర ప్రాంత భాషలు నేర్వరు. గన్నవరం దాటినప్పటి నుంచి ఎర్రనేల, తాడితోపులు, తాటి చెట్ల తలపైన నీలి మేఘాల ప్రయాణం, మధ్య మధ్య వర్షధారలు బాగా. ఇద్దరం ఉత్తరాలు రాసుకుందామని వస్తున్న పవర్పేట సమీపిస్తుండగా నేను వాకిట్లో నిలిచి బయటికి చూస్తా. ఎదురుగా ఉన్న ఒక ఇంటిలో సులోచన జోగీంద్రుడు ఎత్తుకొని వాకిట్లో నిలబడి నన్ను రైల్లో చూసి చెయ్యి ఊపసాగి శ్యామల కృష్ణ ఘోష్కు ఆమెను జోగీంద్రును చూపా. ఆయన చూసి సంతోషించాడు. తుమ్మపూడి వచ్చినప్పుడు ఆమెను పరిచయం చేసుకుంటా అన్నాడు. పవర్పేట స్టేషన్లో రైలాగింది. నేను దిగా. ఘోష్ కూడా తాత్కాలికంగా దిగాడు. ఉభయులం విడిపడిపోతూ బాధపడ్డా. రైలు కదలబోయే సమయాన్ని ఆయన రైలు ఎక్కి నేను కనిపించిన మేర నన్ను చూస్తూనే నిలబడ్డాడు. నేను అని రేపు జోగీంద్రకు శస్త్రచికిత్స. 32వ అధ్యాయం.